ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. అంతయు నీవే హరి పుండరీకాక్ష తాళ్ళపాక అన్నమాచార్యుల వారి కీర్తన మనం నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు మనము మూడవ చరణం నేర్చుకుందామమ్మా. శ్రద్ధగా నేర్చుకోండి. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఛానల్ ఫాలో అవుతుండండి. లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. షేర్ చేయండి అమ్మా. ఇంకా లేట్ చేయకుండా మనము మూడవ చరణాన్ని స్టార్ట్ చేసేద్దాం. పుట్టుగు నీవే పురుషోత్తమా కొన నట్ట నడుము నీవే నారాయణ. ఇందులో మనకు ఎన్ని గమకాలు వచ్చాయన్నది మనము చూద్దాం ఇప్పుడు. పుట్టుగు నీవే 1, పురుషోత్తమా 2, కొన 3, నట్ట నడుము నీవే 4, నారాయణ 5. ఇది మనము 2 టైమ్స్ అనవలసి ఉంటుంది. మొదటిసారి నేను అనేను కదా, మళ్ళీ ఇంకొకసారి అంట. పుట్టుగు నీవే పురుషోత్తమా కొన నట్ట నడుము నీవే నారాయణ. పుట్టుగు నీవే పురుషోత్తమా కొన నట్ట నడుము నీవే నారాయణ. సెకండ్ టైం ఇలా క్లోజ్ చేసుకోవాలి. తర్వాత ఇటే శ్రీ వెంకటేశ్వరుడా. గుర్తించారా? ఇటే 1 శ్రీ వెంక, అక్కడ కొంచెం లైట్గా గ్యాప్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇదే పాటకు అందం అన్నమాట. ఇటే శ్రీ వెంకటేశ్వరుడా. గుర్తించారా? ఇటే శ్రీ వెంకటేశ్వరుడా. ఎన్ని దగ్గర గమకాలు వచ్చాయన్నది మీకే వదిలేస్తున్నాను, కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇటే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నిట్టనగతి ఇంకా నీవే నీవే. గుర్తించారా? ఇటే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నిట్టనగతి ఇంకా నీవే. అక్కడ ఏ వచ్చే విధంగా చూసుకోండి తల్లి. నీవే. సెకండ్ టైం అనేటప్పుడు ఇదే పాటకు ప్రాణం అన్నమాట. అందంగా లాలిత్యంగా అలానండి. నీవే. ఇది కూడా 2 టైమ్స్ అనాలి ఉంటుంది, అనవలసి ఉంటుంది. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నిట్టనగతి ఇంక నీవే నీవే అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే శ్రీ రఘురామ అంతయు నీవే హరి పుండరీకాక్ష. ఆ ఆ చివరిలో ఇచ్చే ఈ స్వరం అన్నది చాలా అందమైనది. ఈ స్వరం చివరిలో ఎండింగ్ అంటే నాకు చాలా ఇష్టం. మరి మీలో ఎవరికి ఇష్టమా కాదా అన్నది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, ఒక మీ క్యాచింగ్ బట్టి ఉంటుంది, కొంచెము గుర్తించండి. అలా విడదీసి మనము చెప్పేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఆ ఆ అందరిపైన కూడా ఆ శ్రీ రఘురామచంద్రుని ఆశీర్వాదము, కృపా, కరుణ ఉండాలి. పాకిస్తాన్కు మనకు వచ్చిన సమస్య అనేది సామరస్యంగా పూర్తయి మనదే పై చేయాలని నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ హ్యాపీగా ఉండాలి, విశ్వశాంతి వర్ధిల్లాలి. జై శ్రీరామ్.